నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ఒక స్నాక్ ఐటెం తయారు చేసి చూపించేస్తున్నాను. అవేమిటంటే పొటాటో మసాలా బోండాలు. ఇవి చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్గానే కాకుండా పప్పుచారు పప్పులోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటాయి. ఒక్క పొటాటో ఉంటే చాలు రుచికరమైన బోండాలు తయారు చేసుకోవచ్చు. ఇవి చూడటానికి పైన మంచి కలరు, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా తింటూ ఉంటే ఇంకా తినాలనిపించేలాగా ఉంటాయి. వీటిని ఒక 15 మినిట్స్ అంతా తయారు చేసుకోవచ్చు. చాలా సులభమైన పద్ధతిలో పొటాటో మసాలా బోండాలు నేను ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక లోతుగా ఉన్న గిన్నెని అయితే తీసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజు పొటాటోని ఈ విధంగా పీల్ అయితే తీసేసాను. తీసిన తర్వాత శుభ్రంగా కడిగాను. ఈ పొటాటోని శుభ్రంగా సన్నగా తురిమేసుకోవాలి. ఈ పొటాటోని మా సైడ్ ఉల్లగడ్డ అని పిలుస్తూ ఉంటాము. ఈ పొటాటోని వీలైనంత సన్నగా అయితే తురుముకోవాలి, లావుగా అయితే తురుముకోకూడదు. సన్నగా ఉంటాయి కదా మనకి రంధ్రాలు, ఆ ప్లేస్లో మనం తురుముకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చాలా సాఫ్ట్గా వస్తుంది మనకు సన్నగా తురుముకోవడం వల్ల. అందులో ఎక్కువ పీసులుగా మనకు కనిపించవు, బాగా కలిసిపోతుంది మసాలా బోండాలో. నేనైతే ఒక పొటాటోని ఈ విధంగా సన్నగా తురిమేశాను. మొత్తం అయితే నీట్గా తీసేస్తున్నాను. పొటాటోని తురిమిన తర్వాత కడగాల్సిన అవసరం లేదు. కడిగారంటే అందులో జిగురుతనం పోతుంది. పొటాటో మసాలా బోండాలు అంత టేస్ట్ ఉండవు. నెక్స్ట్ అందులోకి ఒక పొటాటో తీసుకున్నా కదా, ఒక ముప్పావు కప్పు వరకు ఇక్కడ జల్లించిన శనగపిండిని వేసుకుంటున్నాను. ఈ శనగపిండి 150 గ్రామ్స్ వరకు ఉంటుంది. మీరు ఒకవేళ పొటాటో ఎక్కువ తీసుకుంటే శనగపిండి క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకోండి. నెక్స్ట్ అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. కొద్దిగా కరివేపాకు తుంచి వేసాను. అలాగే ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి వేసాను. మీకు సరిపడినంత అయితే వేసుకోండి. నెక్స్ట్ అందులోకి కొంచెం కొత్తిమీర తరుగు వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసాను. నెక్స్ట్ అందులోకి కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా కొంచెం కారపొడి వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిరపకాయ వేసాము, మీరు స్పైసీ తినేదాన్ని బట్టి వేసుకోండి చిల్లీ పౌడర్. అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసేసి ఒకసారి బాగా కలిపేయాలి. మనం ఇలా కలుపుతూ ఉంటూనే పొటాటో ఆనియన్లోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ వచ్చి నీళ్ళల్లోనే బాగా కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలిపేసుకోవాలి. ముందే నీళ్ళు వేయకూడదు, ఎందుకంటే అందులోంచి పొటాటో ఆనియన్లోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి కదా. ముందే వేసామంటే ఒకవేళ ఎక్కువైపోవచ్చు. కాబట్టి ముందు శనగపిండి, పొటాటో, ఆనియన్ ముక్కలన్నీ కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉన్నిందంటే బోండాలు అనేది గట్టిగా వస్తాయి. మరి లూజ్గా ఉంటే ఎక్కువ ఆయిల్ పీల్ చేసుకుంటుంది. ఈ పిండి అనేది కరెక్ట్గా కలిపారంటే మసాలా బోండాలు పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి, మృదువుగా. శనగపిండితో తయారు చేసిన ఏ బోండాలైనా సరే బాగా రావాలంటే ముందు శనగపిండి బాగుండాలి. కల్తీ లేని తెచ్చుకోండి, బోండాలు బాగా వస్తాయి. ఈ విధంగా మిశ్రమం అయితే కలిపి పెట్టాను. ఒక 10 నిమిషాలు నానపెట్టారంటే బాగా ఫ్లఫీగా పొంగుతూ వస్తాయి బోండాలు అనేది. ఒక 10 నిమిషాలు చాలు, అంతకు మించి ఎక్కువేం అవసరం లేదు. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒకటి తర్వాత ఒకటి ఈ విధంగా మీకు నచ్చిన సైజులో బోండాలు వేసుకోండి. మీడియం సైజులో వేసుకోండి, లోపల వరకు బాగా కుక్ అవుతాయి. నేను ఇక్కడ కడాయికి సరిపడా అయితే వేసాను. మనం బోండాల పిండి వేసినప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే ఆయిల్ అనేది నార్మల్ హీట్లో ఉన్నప్పుడు వేసుకోవాలి. ఓవర్ హీట్లో ఉన్నప్పుడు వేసారంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వరకు కుక్ అవ్వవు. ఆయిల్లో బోండాలు వేసిన తర్వాత ఒక నిమిషం వదిలేయండి. వదిలేసిన తర్వాత అలా గరిటెతో కదపండి. పొటాటో వేసాం కదా, అడుగంటే ఛాన్స్ ఉంటుంది. జస్ట్ అలా గరిటెతో కదిపారంటే పైకి వచ్చేస్తాయి. అలా కదిపిన తర్వాత బాగా మంచిగా ఒక సైడ్ ఫ్రై చేసుకోవాలి. ఆ సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా బాగా మంచి ఎరుపు రంగులో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా బాగా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్నాను. బోండాలు ఎంత బాగా ఫ్రై చేసుకున్నారంటే టేస్ట్ అనేది అంత బాగుంటాయి. అలాగని ఎక్కువ ఫ్రై చేసినా టేస్ట్ డిఫరెంట్ వచ్చేస్తుంది. కరెక్ట్గా ఫ్రై చేసుకోండి. నేనైతే రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని గరిటెతో అయితే తీసేస్తున్నాను. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఈ బోండాలు చూడటానికి మంచి కలరే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అసలు వీటిలోకి చట్నీ కూడా ఏం అవసరం లేదు. అలానే ఉత్తటి తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఏదైనా చారు, పప్పు, సాంబార్లోకి ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంటాయి. నెక్స్ట్ వాయి కూడా నేను కడాయికి సరిపడైతే వేసుకొని అన్నీ అయితే ఫ్రై చేసుకున్నాను. మీరు మిగిలిన పిండి అంతా ఇదే విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. మన ఇంటికి ఎప్పుడైనా బంధువులు వచ్చినప్పుడు ఒక స్పెషల్ స్నాక్ ఐటెం తయారు చేసి పెట్టాలి అని చూస్తూ ఉంటాము. ఆ ప్లేస్లో ఇవి చేసి పెట్టండి, వాళ్ళకి బాగా నచ్చుతాయి, కడుపు నిండా తింటారు. అంతే అండి, పొటాటో మసాలా బోండాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించేశాను కదా, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటాయి. ఈ స్నాక్ ఐటెం మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను.